హ్మ్.
ఇటు వరకు బాల్కనీ ఉంది.
అవును.
ఇది ఇది గేట్ ఉంది, తూర్పు గేటు. ఇది ఇవి ఇవి కూడా నీ ఇండ్లే, కానీ ఇది నీ ఇల్లు కాదు ఇది.
ఆ! కాదు.
అప్పుడు ఈశాన్యం తగ్గి వాయువ్యం పెరిగినట్టు.
ఆ!
వాయువ్యం పెరిగితే మానసికంగా ప్రశాంతంగా ఉండడం జరగదు. ఏమన్నా
హ్మ్.
పశ్చిమం ఉత్తరం కలిసిన మూలే వాయువం.
హ్మ్.
దీన్ని ఏమంటారంటే ఇది పశ్చిమం, ఇది ఉత్తరం కలిసిన మూలే వాయువం. ఈ మూలకు వాయువు అధిపతి. వాయుదేవుడు స్థిరత్వం లేని చంచల స్వభావం గలవాడు, స్థిరమైన స్థానం లేదు. వాయువముల దోషాలు మనసుపై ఎక్కువగా పనిచేస్తాయి. వాయువం శాస్త్రబద్ధంగా లేని యెడల మానసిక ఒత్తిడి కలిగి మానసిక ప్రశాంతత కోల్పోదురు. కొన్ని చోట్ల పిచ్చి పట్టినట్టు ఉంటుంది. ఏమన్నా వాయువం మూతపడి వాయువులో నూతులు గోతులున్న ఈశాన్య కన్నా పల్లమైన ఉత్తరవాయు వీధి పోటు ఉన్న ఉత్తరవాయు నడకున్న వాయువం భ్రష్టు పట్టడం అంటారు. వాయువం భ్రష్టు వలన శత్రువులు పెరగడం, ప్రేమ వ్యవహారాలు, ప్రేమ వివాహాలు జరుగుతాయి. వాయువ దోషం ఉంటే శత్రుత్వం కొనుక్కున్నట్టే. ఎంత మంచి వ్యక్తికైనా శత్రుత్వం రాక తప్పదు. ఈ వాయువ దోషాలకు ఆగ్నేయ దోషాలు తోడైతే ఆత్మహత్యలు జరుగుతాయి. నైరుతి దోషాలు తోడైతే హత్య చేయడమో చేయబడమో జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మానసికంగా ప్రశాంతంగా ఉండడం జరగదు. ఇంట్లో సుఖంగా ఉండవా ఏమన్నా
హ్మ్.
జరగదు. వాయువ దోషాల వల్ల స్థానభ్రంశం కలగడం, ఇల్లు వదిలి వెళ్ళిపోవడం, ఇల్లు విడిచిపెట్టిపోయింది వేరుకన్నా ఇలా ఇడిచిపెట్టిపోదాం ఇంకోసారి పోదాం అన్న ఆలోచన ఉందా?
హుహు. ఆహా! అంటే <smacks lips> ఇట్లా కొద్దిగా ఇది లేదు గదా! పోదామా వేరే ఇల్లు మారిచేద్దాం.
అదే స్థానభ్రంశంలో ఇల్లు వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇల్లు ఎంత శాస్త్రబద్ధంగా ఉన్నా వాయువ దోషాలు అంటే ఆర్థికంగా చితికిపోవడం, అయిపోయడం, ఆ ఇల్లు అమ్మకానికి రావడం, వేరంలో అమ్మకం అవడం జరుగుతుంది. వాయువ దోషాలు ఉన్న వారికి అప్పు పుట్టడం సులభం, అప్పు తీర్చడమే కష్టం. స్థిరమైన నిర్ణయాలు లేక చేపట్టిన పని ఏది కలిసి రాకపోవడం, ఆ ఇంటి చెప్పకుండా వెళ్ళిపోవడం వంటి సంఘటనలు వాయువ దోషాల వల్ల జరుగుతాయి. వాయువ దోషాలు ఇంటి యజమానురాలు, ఆ ఇంటి మూడవ కుమారుడు, మూడవ సంతతి మీద ఎక్కువ ప్రభావం చూపుతాయి. మీ నాన్నకి ఎవరు మూడవ కొడుకు?
హ్మ్. నేను రెండో కొడుకుని.
మూడో కొడుకు
హ్మ్. ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
మూడో సంతతి ఎవరు?
మూడో సంతతి అంటే మా అన్నొచ్చాడు. నేను నాలుగయితా.
మూడో సంతతి మూడో కుమారుడు అంటే నలుగురు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు ఏంటివే.
ఆ!
మళ్ళీ మూడో సంతతి పెద్ద పెద్ద ప్రథమ సంతతి ఎవరు?
మా పెద్ద మా పెద్దమ్మ బిడ్డ ఒకతి. మా ఆయన ఇద్దరు వరకు.
వా వాళ్ళ ఇద్దరు భార్యల కథ గడగపెట్టు.
హ్మ్.
నీ మీ ఇంట్లో మీ నాయన మీ నాయన మూడో నీ మీద.
మీ అమ్మ మీ ఆ! నేను మూడోవాడిని. అయితా. మా యక్క, మా అన్న, నేను.
సరే, వాయువ దోషాలు ఇంటి యజమానురాలు మూడో కుమారుడు మూడో సంతతి మీద చూపుతుంది. అయితే ఒకటో కుమారుడు ఒకటో సంతతి మీద కూడా చూపుతుంది. మీ పెద్దమ్మ బిడ్డకు ఇబ్బంది కలిగిండాల, నీకు ఇబ్బంది కలిగిండాల.
హ్మ్.
కలిగిందా మీ పెద్దమ్మ బిడ్డకు?
అంటే కొద్దిగా ఆరోగ్యం బాలేక అంటే వాళ్ళు బాగా సెటిల్ ఉన్నారు. ముగ్గురు డాక్టర్లు కొడుకులు వాళ్ళు. మా బావ డాక్టర్ గవర్నమెంట్ డాక్టర్.
అవులే.
ఆ! ఆమె కొడుకులు ముగ్గురు కొడుకులే.
సర్లే.
వాళ్ళు.
ఇదే అన్నమాట పరిస్థితి. బా ఇప్పుడు ఈ స్థలంలో ఇద్దరు భార్యలు ఉండడమా, ఏదన్నా జరగడమా, జరిగిండాల.
హ్మ్.
సరే, ఇద్దరు భార్యలు అంటే మీ నాయనకు ఉండాలంటుండవు కాబట్టి అయినా ఇది కొనుక్కో,
హ్మ్.
దీనికి చేసుకో అంతే.
లేదంటే ఇది అమ్మేసి ఇట్లా సక్కగా.
ఇది తెగ్గొట్టుకుందాము, లేకుంటే ఇట్టనే ఉన్నా ఏం కాదు, ఇట్టనే ఉండి ఇట్టనే తిల్లాడదాం,
హ్మ్. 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 అది తెగ్గొట్టి ఇట్నే ఇంగ దాన్ని వదిలిపెట్టేస్తే సరిపోద్ది.
వదిలిపెట్టేస్తాం.
హ్మ్.
అంటే వదిలిపెట్టినా వేరే వాళ్ళకి అమ్మాలి ఇది.
హ్మ్.
మీ మీ అన్నకి ఇచ్చేసేయి, మీ అన్నకి.
ఆ! హ్మ్. అది దీనివల్ల పిల్లల మీద ఏమన్నా ఎఫెక్ట్ ఉంటదా?
అదే నీకు ఎవరు మూడో సంతతి?
నాకా? నాకు ఒక కొడుకు బిడ్డనే.
ప్రథమ సంతతి ఎవరు?
కొడుకు.
ఆయన ఎట్టున్నాడు?
ఇప్పుడు ఎనిమిదో తరగతి.
ఆయన కొంచెం సన్నపిల్లలు కదా, ప్రభావం చూపదు. నిదానంగా పెద్దగా అయినాక యోధిష్ఠుడైనాక వాస్తవం.
హ్మ్. అంటే వాడికి గూడా ఎట్లుందంటే స్వామి, ఇప్పుడు మామూలుగా క్లాస్‌లో గాని, ఎక్కడైనా గాని టాప్‌లో ఉంటాడనమాట.
అయినా
టాప్ టూ, టాప్ త్రీలో ఉంటాడు.
అవును,
టాప్ త్రీలో ఉన్న తర్వాత అల్టిమేట్ ఫైనల్ ఎగ్జామ్ పోయిన తర్వాత ఆహ్, కొద్దిగా డౌన్ అయితున్నాడనమాట.
నిద్ర వస్తుంది వానికి, లేదు నిద్ర వస్తుంది అంతే, నిద్ర మబ్బు వస్తుంది అనమాట.
ఆ! ఇంగ డౌన్ అయితున్నాడనమాట.
ఇప్పుడు చదివి మామూలుగా రాయనిగా మబ్బు మబ్బు అవుతారు అన్న, నిద్ర మబ్బు వస్తుంది ఇట్లుంటే.
అవును. మాలా ఓ పోయిన సంవత్సరం ఇంతకు ముందు సంవత్సరం సైనిక్ స్కూల్‌లో మామూలుగా వాళ్ళ క్లాస్‌లోనే టాప్ ఉండే అనమాట వాడు. అల్టిమేట్ ఎగ్జామ్ పోయే తలకల్లా ఊహించిన దానికాడికి తక్కువ వచ్చినాడనమాట.
ఇది ఆ పిల్లంది కాదు తప్పు.
హ్మ్.
సరే మామూలు కొన్ని నిద్ర వస్తుంది ఇట్లుంటే పిల్లలకు.
హ్మ్.
మేము ఇది ఇదే చరిత్ర దీంట్లో బలపంలో జరిగింది.
హ్మ్.
బాగా చదువుతుంది, ఎగ్జామ్ కాడికి పోతే తలకల నిద్ర వస్తుందంట బాబు, లేకుండా నెత్తిన వస్తుందంట.
హ్మ్.
ఇది డాక్టర్ పరిచయం ఆయనకి పోయి జ్వరం వచ్చి ఇంటికి వచ్చింది. సరే
మళ్ళా వాడు ఇద్ద ఊకే అట్లా కళ్ళతో చూసి ఆ! అది ఆన్సర్‌లే అట్లా చెప్తాడనమాట.
నేనేమంటున్నానా, నేనేం కాదన్నా.
ఇంగ మ మళ్ళా లాస్ట్‌కొచ్చే తలకల్లా అట్లా అయిపోతున్నాడు వాడు.
ఇది తూర్పు ఆ బుక్ కదా. ఇప్పుడు తూర్పు కాలనీ తూర్పు వరండా వేసినావు, నీకు ఉత్తమ సంతానము, పే పేరు ప్రతిష్టలు డబ్బు ఉండాలా.
హ్మ్.
ఇప్పుడు ఉత్తరం వరండా వేసినావు కదనా, ఆ వరండా నుంచి నీ నీ సంతతి ఇటు ఉండాలా.
హ్మ్.
చదువు వస్తుందా?
హ్మ్.
ఇగో ఈ నుంచి పదహారు నుంచి ఇరవై వరకు చదువు, పదహారు నుంచి ఇరవై వరకు చదువు.
తూర్పు భాగం పల్లంగా ఉన్నచో వంశాభివృద్ధి కలిగి తరగని సిరులు గలవారై ఉందురు. తూర్పు ప్రహరీ గోడ పశ్చిమ ప్రహరీ గోడ కన్నా ఎత్తు తక్కువగా ఉంటూ రోడ్డుపై నడుచు వారికి వీధి గుమ్మం కనిపించినట్లు నిర్మించుకొనుట సర్వశ్రేష్టము.
బంద్.
అంటే తూర్పు.